హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Vamsharaj Kalyanamasthu మ్యారేజ్ బ్యూరో ప్రొప్రైటర్ కంచుగంట్ల ముత్తు వంశరాజ్. ఈరోజు మీ ముందుకు రావడం ఆ, ఏంది అనగా, వంశరాజ్ కళ్యాణమస్తు మ్యారేజ్ బ్యూరో స్థాపించి పద్దెనిమిది సంవత్సరాలు అయింది. ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో దాదాపు ఒక రెండు వందల ఇరవై ఐదు పెళ్లి సంబంధాలు కుదిర్చి నూతన వధువుల యొక్క జీవన విధానాన్ని, వాళ్ళ కుటుంబాన్ని, మంచి హ్యాపీ కుటుంబాన్ని వాళ్ళు ఏర్పాటు చేయడకు నేను నా ప్రయత్నం చేశాను, నా చిన్న ప్రయత్నం. అదేవిధంగా ఇప్పుడున్న ప్రజ ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో మ్యారేజ్ బ్యూరో ప్రాముఖ్యత ఎంతో మీకు అందరూ తెలుసు. పెళ్లి కాని వధూవరులు అమ్మాయిల యొక్క తల్లిదండ్రులు మనకు కన్సల్ట్ అయ్యి మ్యారేజ్ బ్యూరోకు నాకు కాంటాక్ట్ చేస్తే వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ అబ్బాయికి అమ్మాయికి ఈడు జోడు కుదిరేటట్టు వాళ్ళ ఇష్ట ఇష్టాలు తెలుసుకొని వాళ్ళ కుటుంబానికి ఎలాంటి సంబంధం అయితే బాగుంటుందో అన్ని విధాలుగా పరిశీలించి వాళ్ళకు సలహా సూచనలు ఇచ్చి పెళ్లి సంబంధాలు సెట్ చేయడానికి ప్రత్యేకమైన శ్రద్ధతోని ఇంట్రెస్ట్ పెట్టి సంబంధాలు కుదిరియడం జరుగుతుంది. కనుక తల్లిదండ్రుల యొక్క పిల్లల యొక్క తల్లిదండ్రులు పెళ్లి చేయాల్సిన వాళ్ళు పెళ్లి వయసుతో సంబంధం లేకుండా అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి ఫస్ట్, సెకండ్ లేట్ మ్యాచ్, అదేవిధంగా ఎన్ఆర్ఐ మ్యాచ్లు కానీ, దాంతోపాటు సెలబ్రిటీలు, వివివిఐపీలు, పొలిటీషియన్స్, ఫిల్మ్ స్టార్స్ ఎవరైనా కానీ పెళ్లి సంబంధాలు మనకు అప్రోచ్ అవుతూ ఉన్నారు. చాలా సక్సెస్ఫుల్గా సంబంధాలు కుదిరిస్తూ ఉన్నాను. కనుక ఎవరైనా పెళ్లి సంబంధాలు కావాల్సిన వారు మాకు అప్రోచ్ అయితే, మాకు కాంటాక్ట్ చేస్తే తగున తగిన సంబంధం కుదిరించి కుదిరిస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.